మనం ఇలా తమ్నైల్ పెట్టినాం, నన్ను పిచ్చోని చేసిర్రు. పిచ్చోని ఇప్పుడు కాదు ఎప్పుడో చేసిర్రు, ఇంకా నీకు ఇప్పుడు అర్థమైంది, నీకు ఇప్పుడు సోయొచ్చింది, ఇప్పటిదాకా రాలే. ఇంకా నిన్ను పిచ్చోని చేసింది చాలా రోజుల కిందనే, చాలా సార్లు, చాలా రోజుల కింద, చాలా సంవత్సరాల కిందనే అయిపోయినావు నువ్వు పిచ్చోని. ఫస్ట్ పిచ్చోడు నిన్ను ఎవరు చేసిరంటే మీ నాయనే చేసిండు. అధికారం ఉన్నప్పటికీ నిన్ను ముఖ్యమంత్రిని చేయకుండా పిచ్చోని చేసింది మీ నాయన. మీ చెల్లె రెండోసారి చేసింది. అధికారంలో ఉన్నప్పటికీ మా ఇంట్లో కల్వకుంట్ల కుటుంబంలో అంత సన్నాసులో ఉన్నారు, ఎవ్వరు కూడా సంపాదించే సోయి తెలివి లేదని చెప్పి చక్కగామే పోయి ఢిల్లీలో అక్రమ మద్యం కేసులో ఇరికిపోయింది. అది పెద్ద లిక్కర్ స్కామ్, ఆ స్కామ్లా ఆమె ఇరికిపోయి జైలుకు పోయింది. కానీ అప్పుడు అనుకుందామె, మా అన్నతో కాదు 20 లక్షల వాచ్ పెట్టుకునే దమ్ము మావనికి ఎక్కడిదంటే ఈయన వాచ్ కూడా పెట్టాడు అప్పుడప్పుడు. కాబట్టి ఆమె వాచ్ కూడా పెట్టుకొని బుర్జు ఖలీఫాల ప్లాట్ కూడా కొనుక్కొని ఆమె ఆ స్థాయికి వెళ్ళిపోయింది. ఆ రోజు రెండోసారి పిచ్చోని పోయినా. ఇక మూడోసారి పిచ్చోని పార్టీలు అందరు కలిసి చేసిర్రు. అది ఇప్పుడు తెలిసింది నీకు, ఇప్పుడు ఫీల్ అవుతుండు నన్ను పిచ్చోని చేసిర్రు, నన్ను పిచ్చోని. అరే బాబు నువ్వు పిచ్చోని పోయి చాలా సంవత్సరాలు అయిపోయింది. కష్టకాలంలో పార్టీని వదిలేసిపోతున్నారు. ఇప్పుడు మరి అన్ని బాగున్నప్పుడు ఎంతమందిని పట్టించుకున్నావు నాయనా నువ్వు? నీకు అన్ని బాగున్నప్పుడు అప్పటి ఉద్యమకారులు ఎక్కడుండే? వాళ్ళని పిచ్చోళ్ళని చేయలే మీరు? ఉద్యమకారుల వాళ్ళు లేకపోతే ఆ చనిపోయిన వాళ్ళు ఎంతో మంది అప్పుడు ఉద్యమం చేసేటప్పుడు ఎంతో మంది పోరాటం చేస్తే 1200 మంది అమరులు అయితే ఆ అమరుల కుటుంబాల మీద కూర్చొని, ఆ శవాల మీద కూర్చొని మీరు తెలంగాణను ఏలినప్పుడు ఆ కుటుంబాలన్నింటిని పిచ్చోని చేయలే? ఏం చెప్పారు ఆ కుటుంబాలకు మీరు? ఏమిస్తామన్నారు? ఏమిచ్చారు మీరు? ఒక్కటనే చేసిర్రా మీరు? కనీసం శంకరమ్మకు గామెకు ఒక ఎమ్మెల్సీ అని చేతగాని శ్రీకాంతాచారి పేరు ఇయ్యాలని కూడా గొప్పగా చెప్పుకుంటాం. తెలంగాణ కోసం పోరాటం చేసిన వీరులల్లా యోధులలో ఒక పేరు చెప్పమంటే శ్రీకాంతాచారి తన ప్రాణాలను అర్పించిండు, ఎవరన్నా చేసిండు అట్లా ఈ రాష్ట్రంలో అని చెప్పన్నారు. ఆ శ్రీకాంతాచారి తల్లికి ఒక టికెట్ ఇచ్చి విడిచిపెట్టేస్తే అయిపోయాయి. ఇక గెలిచే చోటనో గెలవని చోటనో ఏదో, మరి ఆమె గెలవలేదు. గెలవనప్పుడు మరి ఇంకొక ప్రయత్నంగా ఎమ్మెల్సీ ఎంతో మందికి ఇచ్చుకున్నాం, పనికిరానోనికి, పనికొచ్చినోనికి, సన్నాసికి, శుంఠకు, యోనికి పడతావానికి ఇచ్చినావు. ఒక్కసారి ఇచ్చినావా? ఉద్యమకారులకు ఏమన్నా అవకాశం ఉండరు అసలు నీ పార్టీలో? అన్ని బాగున్నప్పుడు అన్ని మంచిగా అనిపిస్తాయి, అప్పుడు ఏది బాధ అనిపించదు. ఆ రోజు మీకు ఎవ్వరికి అనిపించలే. ఆ రోజు మీరు చేసిన తప్పే కర్మ రిటర్న్స్ అన్నట్టు, కర్మ సేస్ అన్నట్టు ఆ రోజు ఏదైతే చేసినావో అదే నీకు మళ్ళీ తిరిగి వచ్చింది. ఇక్కడ ఇమీడియట్ గా ఏమో దూరం లేదు. గతంలో చెప్పేటోళ్ళు ఇప్పుడు చేసిన తప్పులకు మళ్ళీ జన్మల శిక్ష అనుభవిస్తాం, మళ్ళీ జన్మ లేదు ఏం లేదు. ఇక్కడ ఏమైతే తప్పులు చేస్తామో ఇక్కడనే మళ్ళీ ఇమీడియట్ గానే, పెద్ద టైం కూడా పడతలేదు. అప్పట్లెక్క ఓ 10 ఏళ్ళకి 20 ఏళ్ళకు అరే వాడు ఎన్నటికైనా కురుస్తారా భయ్ అంటారు, కానీ ఎన్నటికైనా కాదు, అతి తొందరగానే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఒకటి తన్నినో లేదో 4 అడుగులు వేసేలోపు నిన్ను కూడా దానితో మొదలవుతుండు. పొట్టోని పొడవోడు కొడితే పొడవోని పోషమ్మ కొడుతుంది అంటారు కదా, అది పెద్ద, అది బాగా దూరమే పడతలేదు. అది ఇప్పుడు చాలా తొందర తొందరగా అయిపోతున్నాయి అన్ని. నువ్వు చేసిన తప్పులు నీకు తిరిగి వస్తున్నాయి. ఇగో ఇవాళ బాధపడుతుండు. కష్టకాలంలో పార్టీని వదిలేసిపోతుర్రు అంటే మరి మంచి కాలంలో మీరు ఎవరిని ఎంతమందిని వదిలేసిపోయారు? మీరు మంచుకున్నప్పుడు ఎంతమందిని బాధ పెట్టిరు అది మర్చిపోయారా? కవితని ఈడీ అరెస్ట్ చేస్తుంటే నవ్వుకుంటూ కండువాలు కప్పుకున్నారు. మీరు నవ్వలే, మీరు ఎంజాయ్ చేయలే. సస్తుంటే పోరగాళ్ళు క్యాంపస్ల పొంటి నోటిఫికేషన్ లేచి ఉద్యోగాలు రాక పేపర్ లీకేజీలు చేసి నానా గోసలు పెట్టినాడు. మీరు కుసోని నవ్వలే. ఏం చెప్తే ప్రవళిక ఆత్మహత్య చేసుకుంటే ఏం చెప్పిస్తే పోలీసులతో నాయలా లవ్ అఫైర్ ఉంది అందుకోసం చనిపోయిందని చెప్తుంది. అట్లాంటి మాటలు చెప్పినావు నువ్వు. ఇంకెన్ని చెప్పారు, ఎన్ని సంఘటనలు జరిగినాయి, వాటన్నిటికీ నువ్వు చెప్పిన మాటలు ఏంటి? అప్పుడు ఇవాళ నువ్వు అంటున్న మాట ఏంది? నవ్వుకుంటారు మరి, బరాబర్ నవ్వుకుంటారు. నువ్వు నవ్వినాడు, నీకు నవ్వు అనిపించలేదు అప్పుడు, మజాక్ అనిపించలేదు. అది మిమ్మల్ని బండకేసి కొట్టిందే ఆ కారణం చేత. మీ అహంకారం, మీ పొగరు, మీ మాటలు, మీ తెలివి, అతి తెలివి, తెలివి అయితే పర్వాలేకుండా అతి తెలివి అది సన్నాసులది. కేకే కడియం పార్టీ మార్పు పైన అసహనం. కాంగ్రెస్ పాలన చూసి ఆ పార్టీ కోటేసిన ప్రజలు తేలుకుట్టిన దొంగలాగా సైలెంట్ గా ఉంటున్నారు. సైలెంట్ గా ఉండకపోతే మీకోసం ఉరికేస్తారు. మీకోసం ఏమన్నా రోడ్ల పొంటి ఉరికొచ్చి kcr, కేటీఆర్, కవిత అని చెప్పి మీకోసం మాట్లాడతారు. మీకోసం ఉరకాలా? ఏం చేసారు మీరు చెప్పురి, మీరు చెప్పురు అసలు ఫస్ట్ తెలంగాణకు మీరు ఇచ్చిన హామీలు ఏంటి, మీరు చేస్తామన్న పనులేంటి, మీరు చేసిన ఏంటి చెప్పాలి అంతే. దొంగ లెక్క మీరు దోసుకున్నారు నాయన, దొంగ లెక్క మీరు దోసుకున్నారు. మాకేం పెట్టలేదు, ఎవరికేం చేయలేదు, డబల్ బెడ్రూమ్ ఇయ్యలేదు, 3 ఎకరాల భూమి ఇయ్యలేదు, KG to PG విద్య ఇయ్యలేదు, నిరుద్యోగ భృతి ఇయ్యలేదు, రిజర్వేషన్లు ఇయ్యలేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే పెద్ద లిస్ట్ ఉంటుంది. ఇవన్నీ ఇచ్చిర్రా? అవన్నీ ఇయ్యనప్పుడు ప్రజలకి ఇస్తానే ఇయ్యలేదు, అవసరం ఉన్న ఇయ్యలేదు, వాళ్ళు అడిగినవి కూడా ఇయ్యలేదు. అట్లాంటప్పుడు డెఫినెట్ గా ఇవాళ ఎవ్వరు రాడు బయటకు. దాన్ని రివర్స్ గా తేలుగుట్టిన దొంగలు లెక్క ఉన్నారు, సపోర్ట్ చేస్తారు అంటే ఏం సపోర్ట్ చేస్తారు? నీకు అవసరం లేదని బండకేసి కొట్టుకున్నాక సరే ఇప్పుడు ఎవడో ఉన్నాడు, ఎవడు ఉంటే వాడు నీకంటే నయం అని అనుకున్నారు కాబట్టి ఆయనకి వేసిర్రు, ఆయన పెట్టుకున్నారు. ఆయన వేయకపోతే కూడా అదే పని చేస్తారు. ప్రజలేమి ఊకున్నారు, ఓటేసి ఊకున్నారు అంటే ఊకుంటారు, కానీ వచ్చినప్పుడే దాన్ని ఎట్లా వాత పెట్టాలో అట్లా వాత పెడతారు. సందర్భం వచ్చినప్పుడే కదా. కేటీఆర్ మాకు టైం ఇయ్యలే కానీ రంజిత్ రెడ్డికి ఇచ్చిండని ఎమ్మెల్యే కాలేయాలి అంటాడు కేటీఆర్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంశం. యాక్చువల్గా కేటీఆర్ కానీ kcr కానీ పదవులు ఉన్నప్పుడు ఒక్కరికి దొరకలేదు, సొంత ఎమ్మెల్యేలకు దొరకలేదు, అలా ఎంపీలకు దొరకలేదు, మంత్రులకు కూడా అవకాశం ఇవ్వలేదు. అసలు మరి అంత టైం లేకుండా అంత బిజీగా ఏముంటుందో నాకైతే అర్థం కాలేదు. కానీ ఏ ట్విట్టర్లోనా మరి ఏ చాటింగ్లోనా ఏ పని ఉంటాడో తెలియదు, కానీ అంత బిజీనా?
అంత బిజీ ఏముంటుంది? ఏమనుంటే ప్రజల కోసమే కదా వాళ్ళు వచ్చేది, మాట్లాడేది, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా కూడా. అయితే అట్లాంటప్పుడు మరి అప్పుడు మాత్రము లేని సోయి ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఆ రోజు కూడా అంతే కదా, మరి ఆ రోజు అదే కదా జరిగింది. అప్పుడు టైం వేయలేదు, ఎమ్మెల్యేలకు టైం వేయలేదని ఇప్పుడు చెప్తున్నారు. వీళ్ళు కూడా గమ్మత్తున్నారు మన దగ్గర, ఆ రోజు చెప్పలేదని ఇప్పుడు చెప్తారు.